మాజీ కేంద్ర మంత్రి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి జన్మదిన వేడుకలను బీజేపీ నాయకులు Tirupati లో ఘనంగా నిర్వహించారు. బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో వినాయక సాగర్లోని సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి దేవాలయంలో పురంధేశ్వరి ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరిపారు. అనంతరం జీఎస్ మాడా వీధుల్లో అన్నదాన కార్యక్రమం చేపట్టి పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పురంధేశ్వరి కేంద్రంలోనే ఎన్డీఏ ప్రభుత్వంలో తనకున్న అనుబంధాన్ని ఉపయోగించుకొని రాష్ట్రానికి అనేక నిధులు తీసుకురావడానికి కృషి చేస్తున్నారని కొనియాడారు. ముఖ్యంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా పార్టీ బలోపేతానికి విశేషంగా కృషి చేస్తున్నారన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆమె నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు కట్టమంచి చంద్రబాబు యాదవ్, బీజేపీ Tirupati నార్త్ మండల అధ్యక్షుడు పగడాల ప్రభాకర్ నాయుడు, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ యువమోర్చా నాయకులు రాజశేఖర్ రెడ్డి, కరణ్ సింగ్, బీజేపీ నాయకులు హేమంత్, చంద్రారెడ్డి, సుధాకర్ రెడ్డి, హరి, కర్ణ తదితర నాయకులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారికి ఈరోజు జన్మదినం. ఆమె జన్మదిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు గోవిందరాజస్వామి గుడి దక్షిణ మాడా వీధిలో ఆమె ఆమె జన్మదిన సందర్భంగా పేదలకు అన్నదానం చేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ఉదయం వినాయక సాగర్లోని సంకల్ప వరసిద్ధి వినాయక స్వామి దేవాలయంలో పురంధేశ్వరి గారి పేరు మీద ప్రత్యేక అభిషేక పూజలు చేసి ఆమె నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థించాము. పురంధేశ్వరి గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులైన తరువాత తిరు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ బీజేపీ ఎంతో ఎదుగుతుంది. మొన్న పార్టీ సభ్యత్వం కూడా అనేక మంది ఆమె ఆధ్వర్యంలో చేరారు. అనేక మంది తటస్థులు కూడా భారతీయ జనతా పార్టీలో చేరి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో బలోపేతానికి ఆమె ఎంతో కృషి చేస్తున్నారు. ఆమె ఆధ్వర్యంలో మేమంతా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అయినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. పురంధేశ్వరి గారి నాయకత్వం వర్ధిల్లాలి. బీజేపీ జిందాబాద్.